హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో న్యూ వెరైటీ రెసిపీస్ కోసం jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో చామదుంపల పులుసు తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చామదుంపల్ని బాగా 4 సార్లు కడుక్కొని వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. చామదుంపల్ని ఉడికించుకున్నాక చెక్కు తీసేసి ఇలా సగాన్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక పెద్ద టమోటా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక తిరగమాత గింజలు వేసుకోవాలి. గింజలు వేగినాక కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఉడికించుకున్న చామదుంపల్ని, టమోటాలను వేసుకోవాలి. చామదుంపలు టమోటాలు మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. పులుసుల్లో కొంచెం కారం ఎక్కువే పడుతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక వడకట్టుకున్న చింతపండు వాటర్ని వేసుకోవాలి. కొని కలుపుకోవాలి. వాటర్ వేసినాక సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక పావు గంట ఉడికించుకోవాలి. పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. స్పైసీగా టేస్టీగా చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. ఈ చామదుంపల పులుసు కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.